హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రఘురామ్ చారు మీద కోపంగా ఇలా అరుస్తూ ఉంటాడు. ఏంటి నువ్వు అసలు మనిషివేనా? నువ్వు ఇలాంటి పని చేస్తావా? ఈ ఇంట్లో పద్ధతులు, కట్టుబాట్లు, ఆచారాలు, అలవాట్లు అన్నీ తెలిసి ఇంత నీచానికి దిగజారుతావా? నువ్వు అసలు ఆడదాన్ని అయిపోయావు, లేకపోతే ఈ పాటికి చంపి పాతరేసేదాన్ని వాణ్ణి అని అంటూ రఘురామ్ సీరియస్గా అలా అరుస్తూ ఉంటాడు. ఆయన ఎవరనుకుంటున్నావు? దేవుడికి మనుషులకి మధ్య మధ్య ఉన్న దేవుడు లాంటి మనిషి, మధ్యవర్తిగా ఉండి మనకి దేవుడికి సమాచారం చేసే మనిషి. అంత గొప్ప వ్యక్తిని పట్టుకొని నువ్వు ఇలాంటి నీచమైన పని చేస్తావా? అందరూ ఆయన కాళ్ళకి దండం పెడుతూ ఉంటే నువ్వు మాత్రం పీక పట్టుకుంటావా అసలు నువ్వు అని అంటూ కోపంగా అరుస్తూ ఉంటాడు. ఏయ్, నువ్వు అసలు ఎందుకు ఇలాంటి పని చేశావు అని అంటూ కోపంగా అరుస్తాడు. ఇంకొకసారి ఈ ఇంట్లో నువ్వు ఇలాంటి పని చేశావు అంటే మాత్రం ఏం చేస్తానో నాకే తెలియదు అని అంటూ కోపంగా అరుస్తాడు. ఇంకా ఎంత గొప్ప వ్యక్తి, ఎంత పెద్ద మనిషి, ఒక పూజారి, దేవుడు లాంటి మనిషిని నువ్వు ఇలా చేస్తావా అని అంటూ కోపంగా తిడుతూ ఉంటాడు. పద్మ, ఏంటి నువ్వు నువ్వు ఏం చెప్పావు నీ కోడలు గురించి? ఆద్య కంటే మంచిది, ఆద్య కంటే మంచిగా ఉంటుంది, చూపిస్తాను చేసి అని చెప్పావు కదా, ఇప్పుడు నీ కోడలు ఏం చేస్తుంది ఇక్కడ అని అంటూ రఘురామ్ కోపంగా అరుస్తాడు. ఇక అప్పుడే పద్మ వణికిపోతూ అది అన్నయ్య అని అంటూ ఉంటే ఏం చేశావు అని అంటూ అరవటంతో వెంకట్రావు అంటాడు, కొరడా తెప్పించాలా అని అంటే ఇంకా అప్పుడే పద్మ చాలా టెన్షన్గా కోపంగా చూస్తూ ఉంటుంది. అన్నయ్య అంటే ఇంకా అది కాదు, నువ్వు ఇంకొకసారి ఇంట్లో ఇలాంటి పిచ్చి వేషాలు వేశావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని అంటూ ముందుగా ఆయనకి క్షమాపణ చెప్పు అని అంటాడు రఘురామ్ చారుని. అలా అనేసరికి చారు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా చెప్పమని చెప్పానా, ఏయ్ సారీ చెప్పు అని అంటూ రఘురామ్ చారుని అనేసరికి క్షమాపణ అడుగు అని చెప్పేసరికి అప్పుడే చారు సారీ అని అంటుంది. అలా అనేసరికి ఏయ్ నువ్వు చెప్పేది ఏదో అర్థం కాని ఆ భాషలో కాదు, చెప్పాల్సింది అచ్చమైన తెలుగులో, ఆయన ఆయనకి కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగు అని అంటూ రఘురామ్ కోపంగా అంటాడు. అలా అనేసరికి చారుకి కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటే పద్మ పార్వతి సైకిల్ చేసి బతిమలాడుతూ ఉంటారు. ప్లీజే చెప్పవే చెప్పవే, నీకు దండం పెడతాం చెప్పవే అని అంటూ బతిమలాడుతూ ఉంటే ఇంకప్పుడు చారు కోపంగా అక్కడికి వచ్చేసి కింద కూర్చొని పంతులు గారి కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించండి అని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే పంతులు ఏమీ చెప్పడు. ఇంకా పూజారి ఎలా పక్కకి జరుగుతాడు. ఇక అంతలో రఘురామ్ ఇలా చారు వైపు చూస్తూ సీరియస్గా అంటాడు, ఇంకొకసారి ఈ ఇంట్లో ఇలాంటి పొరపాటు ఏ చిన్న తప్పు జరిగినా ఊరుకోను. పద్మ ఏమంటావు, ఇలా నీ కోడలు చేసింది, ఇప్పుడు ఏం చేయాలి నిన్ను అని అంటే బావగారు కొరడా తెస్తా అని వెంకట్రావు అనగానే ఇలా చెయ్యి చాపుతాడు రఘురామ్. అప్పుడే పద్మ టెన్షన్ పడి పరిగెత్తుకొని వచ్చేసి రఘురామ్ కాళ్ళు పట్టుకొని, అన్నయ్య ఇంకా ఎప్పుడూ చెయ్యను అన్నయ్య, ఇలాంటి తప్పు జరగదు అన్నయ్య, చారుకి నేను నచ్చ చెప్తానన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అని అంటూ ఇక రఘురామ్ని కాళ్ళు పట్టుకునేసరికి రఘురామ్ సీరియస్గా అంటాడు, ఇదే ఈ ఇంట్లో చివరిసారి అలాగే మొదటిసారి అయ్యుంది, అంతేకాని ఇంకొకసారి ఇలాంటి జరిగితే మాత్రం నేను ఊరుకోను పద్మ అని కోపంగా అనగానే, సరే అన్నయ్య ఇంకొకసారి జరగదన్నయ్య అని అంటూ ఇంకా కాళ్ళు పట్టుకొని బతిలాడుతుంది. ఇంకా అప్పుడే రఘురామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా చారు వాళ్ళ అందరూ ఇంట్లో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక చారు వాళ్ళ అమ్మ నాన్న ఇది వాళ్ళ నాన్న వచ్చేసి నీళ్లు తీయమని చెప్తే నీళ్లు తేగానే తాగి హ్యాపీగా ఉంటాడు. ఇంకా ఏంటి అంత సంతోషంగా ఉన్నారు అని గౌరీ అంటే అప్పుడు ఇలా అంటాడు, మన అమ్మాయికి పెళ్లి చేసి ఇచ్చి అనుకున్నట్టుగా పంపించాం, ఇప్పుడు ప్రశాంతంగా సంతోషంగా ఉంది కదా అని అంటే, ఏ సంతోషమో ఏంటో, మన అమ్మాయిని అయితే పెళ్లి చేసి పంపించాం కానీ ఆ శ్రీను అమ్మాయితో సరిగ్గా ఉండట్లేదు కదా అంటే, నాలుగు రోజులాగు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండేలాగా నేను చేస్తాను అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే చారు వస్తూ ఉంటుంది. అదిగో మాటల్లోనే మన అమ్మాయి వచ్చేసింది అని అంటూ గౌరీ చారు దగ్గరికి లేచి ఇద్దరు పరిగెడతారు. అమ్మా చారు వచ్చేసావా, ఇప్పుడే నీ గురించి మాట్లాడుకుంటున్నాం, ఏంటమ్మా అంత కోపంగా ఉన్నావేంటి, నువ్వు ఒక్కదానివే వచ్చావా, అల్లుడు గారు కూడా వచ్చారా అని అడుగుతూ ఉంటే ఇక అప్పుడే అలా చూస్తూ ఉంటే ఇంకా ఏంటి ఎందుకంత కోపంగా ఉన్నావు అంటే ఇంకా అప్పుడు చారు ఇంట్లో ఏం జరిగిందో తెలుసా, ఆ పంతులు గారు వచ్చారు, ఇంట్లో వాళ్ళందరి గురించి మంచిగా గొప్పగా చెప్పారు, నా గురించి మాత్రం తప్పుగా చెప్పారు అని అంటూ అక్కడ జరిగిందంతా చెప్తుంది చారు. అలా చేసినందుకు నాకు కోపం వచ్చింది, నేను ఇలా అన్ అన్నప్పుడు ఇంకా అతన్ని మెడపట్టి బయటికి గెంటేద్దామనుకున్నా, అప్పుడే మా పెదనాన్న వచ్చారు, అందుకే ఇంకా ఇంత సీన్ చేశారు, నన్ను కాళ్ళు పట్టుకొని క్షమించమని అడిగేలా చేశారు అని అంటే, అయ్యో అంత పని చేశారా, అసలు ఎంత ధైర్యం వాళ్ళకి, నువ్వెందుకు కాళ్ళు పట్టుకున్నావే అంటే, అక్కడ నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరున్నారని, నేను ఒక్కదాన్నే అయిపోయాను, నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, మా అత్తకి అంత బంగారం ఇచ్చాం, అది కూడా నాకు సపోర్ట్ చేయలేదు, నేను ఒక్కదాన్ని ఏం చేయను, అందుకనే కాళ్ళు పట్టుకోక తప్పలేదు అంటే, అయ్యో నీ మొగుడు సపోర్ట్ చేయలేదా, ఎందుకు నా పెళ్ళంతో కాళ్ళు పట్టిస్తున్నావు అని అడగలేదా అంటే, ఎందుకు అడుగుతాడు, నాతో అసలే మాట్లాడట్లేదంటే కాళ్ళు పట్టుకుంటే ఎందుకు నా పెళ్ళం చేశారని అడుగుతాడు అనుకుంటున్నారా మీరు, నాతో సీనుబావ అసలే మాట్లాడట్లేదు అని అంటూ చారు చెప్తుంది. చెప్పేసరికి ఇంకా సరేలే నువ్వేమీ బాధపడకు అని అంటూ ఉంటే, బాధపడకుండా ఎలా ఉంటాను, సీనుబావనే కావాలని పెళ్లి చేసుకున్నా, కానీ అతను మాత్రం సరిగ్గా ఉండట్లేదు అంటే గౌరీ పక్కకు తీసుకెళ్ళి నువ్వు ఇలా రా నీకొకటి చెప్తా అని తమలపాకుల్లో ఏవేవో వేస్తూ ఉంటుంది. అప్పుడు చారు అంటుంది, ఏంటమ్మా ఇది అని అంటే, ఏంటా నీ మొగుడిని నీకు దగ్గర చేసుకునే మందే ఇది, మందు ఇది, ఈ కిల్లిలాగా చేసిస్తాను, ఇది తీసుకెళ్ళి నీ మొగుడికి తినిపించు, నీ చుట్టూ నీ కొంగు పట్టుకొని తిరుగుతాడు అని గౌరీ చెప్తుంది. అలా చెప్పేసరికి ఇంకా అప్పుడే నిజంగానా అంటే, ఆ నిజమే చెప్తున్నా, ఇది వెళ్ళి తినిపించు, ఇంకా ఎలా ఉంటుందో వాడికి అప్పుడు తర్వాత నీకు తెలుస్తుంది, ఇది ఎవరికి ఇవ్వద్దు ఆయనకి ఇవ్వు అని అంటే సరేనంటుంది. ఇంకా తీసుకొని గౌ చారు వెళ్ళిపోతుంది. ఇంకా ఆ తర్వాత పద్మ పార్వతి సీరియస్గా బయట నుంచొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే గౌరీ పార్వతి ఇలా సీరియస్గా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి వదిన అంత కోపంగా ఉన్నావు అని అంటే, కోపంగా ఉండక ఏం చేయాలి ఏం చేయాలి ఆ చారు చేసే పనులకి చచ్చిపోతున్నానే నేను అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే పార్వతి ఇలా అంటూ ఉంటుంది, ఏం కాదులే వదిన, నువ్వు ఇంట్లో నుంచి ఈ ఇంట్లో రాణిలా బతికావు, బయటికి వెళ్తే మహారాణిలా బతుకుతావు వదిన నువ్వు. ఇప్పుడు చూడు, ఒకవేళ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా నువ్వు మంచిగా బతుకుతావు, చాలా గొప్పగా బతుకుతావు, వెళ్ళిపోయినా నువ్వు వెళ్ళిపోతున్నా అని ఏం బాధపడకు అని అంటూ పదే పదే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా వెళ్ళిపోయినా ఏం కాదు బాగుంటావు అని చెప్తూ ఉంటుంది పార్వతి. అప్పుడే పద్మ కోపంగా అంటుంది, ఏంటే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుందా నీకు, ఎన్నిసార్లు చెప్తావు వెళ్ళిపోతే వెళ్ళిపోతే అంటావు అని అనటంతో, అంటే నేను అలా చెప్పలేదు వదినా అని అంటే, మరి ఏంటి వెళ్ళిపోతే బాగుంటావు మహారాణిలా ఉంటావు అంటున్నావు, అన్నిసార్లు నేను వెళ్ళిపోవాలని ఉంది కదా నీకు, ఇప్పటికే దాంతో చస్తున్నాను నువ్వు ఒకదానివి అని అంటే, అంటే ఒకవేళ వెళ్ళిపోయినా బాగుంటారు అంటున్నాను, అంటే ఏం బాగుంటాను అని అంటే, అంటే ఈ నీకు ఇప్పుడు పెళ్ళి కాకముందు ఒక ఇల్లు, ఇప్పుడు రెండిల్లు కదా, మా అక్క వాళ్ళది చాలా పెద్ద ఇల్లు, అక్కడ కూడా నువ్వు సంతోషంగా ఉంటావంటే, నా మొహం సంతోషంగా ఉంటానే, ఆ చారు చూసావా ఇక్కడే నాకు చుక్కలు చూపిస్తుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉన్నాను అంటే నాతో గొడ్డు చాకిరీ చేపిస్తుంది, నాకు లేని అవమానాలు చేస్తుంది, ఇక్కడే నా మాట వినట్లేదు, వాళ్ళ ఇంట్లో వెళ్ళి నేను పడి తింటున్నానని ఊరుకుంటుందా అని అంటూ పద్మ అంటుంది. వద్దమ్మా తల్లి వద్దు అని అంటే, మరి ఇప్పుడు ఏం చేస్తాం వదినా అని పార్వతి అంటే, ఏం చేస్తాం, ఆ చారుని మార్చుకొని బతిలాడి ఇంకా ఏదో ఒకటి చేసి దండం పెట్టి దాన్ని బతిలాడుకొని పనులు చేసుకునేలా చేయాలి, మార్చుకోవాలి అని అంటూ పద్మ అంటూ ఉంటుంది. ఏం మార్చుకుంటావు వదినా, అసలు అది మాట వినట్లేదు కదా అని అంటే, ఏం చేయాలో అర్థం కావట్లేదే, ఆద్య కంటే గొప్పది అది ఇదని చెప్పాను, ఇప్పుడు చూడు అదేమో నాకు టార్చర్ పెడుతుంది, మా అన్నయ్య చేతితో నేను చచ్చేలాగా ఉన్నానే అని అంటూ పద్మ బాధపడుతూ ఉంటుంది. ఏదోలాగా దాన్ని మార్చేయాలని చూస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత రామలక్ష్మి కాలేజ్ దగ్గరికి వచ్చేస్తుంది. శౌర్య అలా మొత్తం కట్లు కట్టుకొని స్టిక్ పట్టుకొని నడుచుకుంటూ కాలేజ్లో వస్తూ ఉంటాడు. వేరే అమ్మాయిలు గుడ్ మార్నింగ్ చెప్పి ఇలా అంటారు, అదేంటి సార్ ఇలా కట్లు కట్టుకున్నారంటే జస్ట్ యాక్సిడెంట్ అయింది అని చెప్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. రామలక్ష్మి శౌర్యం చూసి బాధపడుతూ అక్కడికి వచ్చేస్తుంది. వచ్చి I'm sorry sir అని అంటూ రామలక్ష్మి అంటే శౌర్య ఏం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. సార్ అని అంటే ఏంటి అని అనేసి I'm sorry sir, ఇలా జరుగుతుందని అనుకోలేదు అంటే it's okay అని అంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మి మాట్లాడుతున్నా పట్టించుకోకుండా శౌర్య వెళ్ళిపోతూ ఉంటే రామలక్ష్మి బాధపడుతూ చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే ఆద్య వస్తుంది. ఆద్య వచ్చి సార్ ఇప్పుడు ఎలా ఉంది సార్ మీకు, జరిగిందేంటో నాకు సరిగ్గా తెలియదు కానీ కొంచెం తెలుసుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు సార్, నేను ఏమైనా మీకు హెల్ప్ చేయాలంటే నో thanks ఏమీ వద్దు అని అంటూ ఇంకా బాధగా వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి దగ్గరికి ఆద్య వస్తుంది. ఏంటి రామా ఎందుకు అలా ఉన్నావు అని అంటే, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది అని అంటూ ఇక శౌర్యని వాళ్ళు తీసుకెళ్లేటప్పుడు అతను ఎవరో నాకు తెలియదు అని చెప్తుంది కదా. ఆ మాటలు వింటూ రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఆ మాటలు చెప్పుకుంటూ తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా నువ్వేం చేసావే, నువ్వేం చేయలేదు కదా, సార్ని అలా తీసుకెళ్ళి వాళ్ళు అలా చేస్తారని తెలియక తెలియదు అని చెప్పావు కోపంగా. ఆ తర్వాత తెలుసుకుని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగావు కదా, సార్ని విడిపించేదాకా వినలేదు కదా అని ఆద్య అనగానే రామలక్ష్మి బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది. నేను ఏం చేయను, సార్ మీద చాలా ప్రేమ ఉంది, చెప్పలేనంత ప్రేమ ఉంది, కానీ చెప్పలేకపోతున్నాను. ఇంకా అన్నీ అబద్ధం ఆడాల్సి వస్తుంది, నా వల్ల కావట్లేదు. సార్కి ఇలా దూరంగా ఉంటూ రోజు ఇలాంటివి బాధలు పడుతూ ఇంకా చెప్పలేక మాట్లాడలేక నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో నాకే తెలుసు. అయినా ఇంట్లో వాళ్ళకి వాళ్ళకి నచ్చిన సంబంధం చేసుకోవాలి, వాళ్ళతో నేను ప్రేమగా ఉండాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలి, అంతే తప్ప నా ప్రేమని వాళ్ళు అర్థం చేసుకునే పరిస్థితులలో లేరు అని రామలక్ష్మి బాధపడుతూ ఉంటే ఆద్య అంటుంది, ఏం కాదులే రామా, నువ్వు నీ ప్రయత్నం నువ్వు చేసావు, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉంటున్నావు కదా, ఇప్పుడు నువ్వు శౌర్యని సార్ని విడిపించుకొచ్చి సంతోషంగా ఉన్నావు కదా, నువ్వెందుకు బాధపడుతున్నావు ఇంకా అంటే, నా వల్ల సార్ చూసావా ఎంత బాధపడుతున్నారో, నన్ను ఎంత అసహించుకుంటారో, నాకు చాలా బాధగా ఉంది ఆద్య అని అంటూ రామలక్ష్మి బాధపడుతూ ఉంటే ఆద్య అంటుంది, ఏం కాదులే, నువ్వు ఇంకేమీ ఆలోచించకు, ఏమీ కాదు అని చెప్తూ ఉంటుంది ఆద్య. అప్పుడు రామలక్ష్మి మాత్రం ఏడుస్తూ, నా వల్ల కావట్లేదు ఆద్య, నేను ఏం చేయాలో నాకు తెలియట్లేదు, సార్ని దూరంగా ఉంచుకోలేక ఇలా బాధపడుతూ ఉండటం నా వల్ల అవ్వట్లేదు, నేనేం చేయాలి అని అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఇంకా అంతే సార్, నేను దూరం అయిపోతున్నాము అంతే తప్ప ఇంకేం లేదు, ఇంట్లో వాళ్ళు నా ప్రేమని అర్థం చేసుకోరు, నాకు పెళ్ళికి వాళ్ళు అంగీకరించరు, ఇంకా నా బతుకు ఇంతే అని అంటూ బాధపడుతుంది. ఇంకా ఆద్య చాలా ఓదారుస్తుంది. రామ అక్కడి నుంచి ప్రశాంత్ వస్తాడు.
వెళ్తూ ఉంటే.
ప్రశాంత్ వచ్చి రామలక్ష్మితో ఇలా అంటాడు, వచ్చావా అని అంటూ పద వెళ్దాం అని అంటే ఎక్కడికి అని రామలక్ష్మి అంటే, నేను నీ పని చేసి పెట్టాను కదా, ఇప్పుడు నువ్వు నా పని చేసి పెట్టాలి, వాడి ముందు I love you చెప్పాలి అని చెప్పాను కదా, పద వెళ్దాం అని అనేసరికి రామలక్ష్మి ఇంకేమీ చెప్పకుండా బైక్ ఎక్కి కూర్చుంటుంది. వాళ్ళిద్దరూ అలా వెళ్ళిపోతారు. ఇక నిజంగానే రామలక్ష్మి వెళ్ళి I love you Prashanth ముందు చెప్తుందా, శౌర్య ముందు ప్రశాంత్కి చెప్తుందా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.